telangana లో మార్కెట్లలో, రైతు బజార్లో, లోకల్ మార్కెట్లలో ప్రస్తుతం కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ముందుగా మనం telangana మార్కెట్లోని మేడ్చల్ మల్కాజ్గిరి కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలోని కూరగాయల ధరలు తెలుసుకుంటే, టమాటో లోకల్ మార్కెట్లో 20 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు ఉంది. ఇక వంకాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 18 రూపాయల కిలో అయితే ఉంది. ఇక బెండకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 32 రూపాయల కిలో ఉంది. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 40 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. కాకరకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయల కిలో ఉంటే ఇక రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. అదే మేడ్చల్ మల్కాజ్గిరిలోని మార్కెట్లో బీరకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు కేజీ ఉంది. క్యాబేజీ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు ఉంటే రైతు బజార్లో 8 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో 26 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 18 రూపాయల కిలో ఉంది. దొండకాయ లోకల్ మార్కెట్లో 24 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు ఉంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 26 రూపాయల కిలో అయితే ఉంది. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 17 రూపాయల కిలో ఉంది. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 35 రూపాయల కిలో ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు. సొరకాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 9 రూపాయలు అయితే ఉంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 18 రూపాయల కిలో అయితే ఉంది. ఇక అరటికాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయల కేజీ ఉంటే రైతు బజార్లో 10 రూపాయల కేజీ ఉంది. చిక్కుడు లోకల్ మార్కెట్లో 60 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 55 రూపాయలు. చామదుంప లోకల్ మార్కెట్లో 40 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు. ములగకాడ లోకల్ మార్కెట్లో 32 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 28 రూపాయల కిలో అయితే ఉంది. ఇక నెక్స్ట్ హైదరాబాద్ మెహదీపట్నం మార్కెట్లోని కూరగాయల ధరలు తెలుసుకుంటే, టమాటో లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు ఉంది. వంకాయ లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయల కిలో అయితే ఉంది. ఇక బెండకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. కాకరకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. ఇక అదే మార్కెట్లో బీరకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు నడుస్తుంది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 24 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 18 రూపాయల కిలో ఉంది. క్యాబేజీ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు ఉంటే రైతు బజార్లో 8 రూపాయలు ఉంది. క్యారెట్ లోకల్ మార్కెట్లో 24 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు ఉంది. దొండకాయ లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 28 రూపాయల కిలో అయితే ఉంది. బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 26 రూపాయల కిలో ఉంది. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో 20 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 16 రూపాయలు ఉంది. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 35 రూపాయల కిలో ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 20 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 18 రూపాయల కిలో ఉంది. సొరకాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు ఉంటే రైతు బజార్లో 9 రూపాయల కిలో అయితే ఉంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 20 రూపాయల కిలో ఉంటే రైతు బజార్లో 18 రూపాయల కిలో ఉంది. అరటికాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు ఉంటే రైతు బజార్లో 10 రూపాయలు ఉంది. చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 60 రూపాయలు ఉంటే రైతు బజార్లో 55 రూపాయలు ఉంది. చామదుంప లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. ములగకాడ లోకల్ మార్కెట్లో 5 రూపాయలు ఉంటే రైతు బజార్లో 4 రూపాయలు అయితే పలుకుతుంది. ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 20 రూపాయలు ఉంది. కంద లోకల్ మార్కెట్లో 80 రూపాయలు కిలో ఉంటే రైతు బజార్లో 75 రూపాయలు ఉంది. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు ఉంది. కీరా లోకల్ మార్కెట్లో 24 రూపాయలు ఉంటే రైతు బజార్లో 21 రూపాయలు ఉంది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 80 రూపాయలు ఉంటే రైతు బజార్లో 75 రూపాయలు అయితే ఉంది. ఇక రంగారెడ్డి సరూర్ నగర్ కాన్స్టిట్యున్సీలోని రంగారెడ్డి market మనం చూసుకుంటే కనుక టమాటో లోకల్ మార్కెట్లో 18 రూపాయలు కిలో ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు ఉంది. వంకాయ లోకల్ మార్కెట్లో 21 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు ఉంది. బెండకాయ 37 రూపాయలు లోకల్ మార్కెట్లో ఉంటే 32 రూపాయలు రైతు బజార్లో అయితే పలుకుతుంది. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 40 రూపాయలు, రైతు బజార్లో 35 రూపాయలు కిలోగా అయితే ఉంది. కాకరకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు, రైతు బజార్లో 35 రూపాయలు అయితే ఉంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు, రైతు బజార్లో 35 రూపాయలు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 21 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు అయితే పలుకుతుంది. క్యాబేజీ లోకల్ మార్కెట్లో 11 రూపాయలు ఉంటే రైతు బజార్లో 8 రూపాయలు. ఇక క్యారెట్ లోకల్ మార్కెట్లో 21 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలుగా అయితే ఉంది. దొండకాయ లోకల్ మార్కెట్లో 33 రూపాయలు ఉంటే రైతు బజార్లో 28 రూపాయలు అయితే ఉంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 31 రూపాయలు ఉంటే రైతు బజార్లో 26 రూపాయలు ఉంది. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో 20 ఉంటే రైతు బజార్లో 17 రూపాయలు కిలో అయితే ఉంది. ఇక గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో కేజీ 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో కేజీ 35 రూపాయలు అయితే ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 21 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు అయితే ఉంది. సొరకాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు ఉంటే రైతు బజార్లో 9 రూపాయలు అయితే ఉంది. పొట్లకాయ లోకల్ మార్కెట్లో 21 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు అయితే ఉంది. అరటికాయ లోకల్ మార్కెట్లో 13 రూపాయలు ఉంటే రైతు బజార్లో 10 రూపాయలు అయితే ఉంది. చిక్కుడు లోకల్ మార్కెట్లో 60 రూపాయలు ఉంటే రైతు బజార్లో 55 రూపాయలు అయితే ధర పలుకుతుంది. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు. ములక్కాడ లోకల్ మార్కెట్లో 33 రూపాయలు ఉంటే రైతు బజార్లో 28 రూపాయలు అయితే ఉంది. ఇక రంగారెడ్డి అదే సరూర్నగర్ రంగారెడ్డి మార్కెట్లో చూసుకుంటే ఆకుకూరల ధరలు 23 రూపాయలు లోకల్ మార్కెట్లో కిలో ఉంటే రైతు బజార్లో 20 రూపాయలు ఉంది. కంద లోకల్ మార్కెట్లో 80 ఉంటే రైతు బజార్లో 75 రూపాయలు అయితే ఉంది. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 18 రూపాయలు ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు ఉంది. కీరా లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 80 రూపాయలు ఉంటే రైతు బజార్లో 75 రూపాయలు అయితే ఉంది. ఇక టమాటో వనస్థలిపురము market చూసుకుంటే కనుక టమాటో లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు ఉంది. వంకాయ లోకల్ మార్కెట్లో 22 ఉంటే రైతు బజార్లో 18 రూపాయలకు దొరుకుతుంది. ఇక బెండకాయ లోకల్ మార్కెట్లో 38 రూపాయలు ఉంటే రైతు బజార్లో 32 రూపాయలుగా ఉంది. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. కాకరకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు అయితే ఉంది. బీరకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు ఉంది. క్యాబేజీ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు ఉంటే రైతు బజార్లో 8 రూపాయలు ఉంది. క్యారెట్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు ఉంది. దొండకాయ లోకల్ మార్కెట్లో 32 రూపాయలు కిలో ఉంటే రైతు బజార్లో 28 రూపాయలు కిలో పలుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 26 రూపాయల ధర ఉంది. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు కిలో ఉంటే రైతు బజార్లో 17 రూపాయలు మాత్రం కిలో ఉంది. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40 రూపాయలు కిలో ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు కిలో ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 17 రూపాయలు ఉంది. సొరకాయ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు ఉంటే రైతు బజార్లో 9 రూపాయలు అయితే ధర పలుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు కిలో ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు కిలోగా అయితే ఉంది. ఇక అరటికాయ లోకల్ మార్కెట్లో 14 రూపాయలు ఉంటే రైతు బజార్లో 10 రూపాయలు ఉంది. చిక్కుడు లోకల్ మార్కెట్లో 60 రూపాయలు ఉంటే రైతు బజార్లో 55 రూపాయలు ఉంది. చామదుంప లోకల్ మార్కెట్లో 32 ఉంటే రైతు బజార్లో 28 రూపాయలు ఉంది. ములక్కాడ లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 15 రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 20 రూపాయలు కిలో ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు. కంద లోకల్ మార్కెట్లో 80 కేజీ ఉంటే రైతు బజార్లో 75 రూపాయల కేజీ అయితే ఉంది. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు అయితే ఉంది. కీరా లోకల్ మార్కెట్లో 25 రూపాయలు ఉంటే రైతు బజార్లో 21 రూపాయలు అయితే ఉంది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 80 రూపాయలు ఉంటే రైతు బజార్లో 75 రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇక నెక్స్ట్ మేడ్చల్ మల్కాజ్గిరి ఎల్లమ్మ బండ మార్కెట్లో చూసుకుంటే కనుక టమాటో కేజీ 20 రూపాయలు లోకల్ market ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు కేజీ ఉంది. ఇక వంకాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు ఉంది. బెండకాయ లోకల్ మార్కెట్లో 36 రూపాయలు ఉంటే రైతు బజార్లో 32 రూపాయలు ఉంది. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. కాకరకాయ లోకల్ మార్కెట్లో 40 ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు అయితే ఉంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు ఉంది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక క్యాబేజీ లోకల్ మార్కెట్లో 12 రూపాయలు ఉంటే రైతు బజార్లో 8 రూపాయలు ఉంది. క్యారెట్ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు ఉంది. దొండకాయ లోకల్ మార్కెట్లో 32 ఉంటే రైతు బజార్లో 28 రూపాయలు ఉంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 26 రూపాయలు. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో 22 ఉంటే రైతు బజార్లో 17 రూపాయలు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలు కిలో అయితే ఉంది. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు అయితే ఉంది. సొరకాయ లోకల్ మార్కెట్లో 14 రూపాయలు ఉంటే రైతు బజార్లో 9 రూపాయలు అయితే ధర పలుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 22 రూపాయలు ఉంటే రైతు బజార్లో 18 రూపాయలు ఉంది. అరటికాయ లోకల్ మార్కెట్లో 14 రూపాయలు ఉంటే రైతు బజార్లో 10 రూపాయలు దొరుకుతుంది. ఇక చిక్కుడు లోకల్ మార్కెట్లో 60 రూపాయలు ఉంటే రైతు బజార్లో 55 రూపాయలు. చామదుంప లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 35 రూపాయలకు దొరుకుతుంది. ఇక ములక్కాడ లోకల్ మార్కెట్లో 32 రూపాయలు ఉంటే రైతు బజార్లో 28 రూపాయలు అయితే ఉంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 25 రూపాయలు ఉంటే రైతు బజార్లో 20 రూపాయలు నడుస్తుంది. కంద లోకల్ మార్కెట్లో 80 రూపాయలు ఉంటే రైతు బజార్లో 75 రూపాయలు ఉంది. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు కిలో అయితే ఉంది. ఇక కీరా లోకల్ మార్కెట్లో 25 రూపాయలు ఉంటే రైతు బజార్లో 21 రూపాయలు ధర పలుకుతుంది. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 80 రూపాయలు ఉంటే రైతు బజార్లో 75 రూపాయలు ఉంది. ఖమ్మం ఇల్లందు market చూసుకుంటే కనుక టమాటో లోకల్ market 24 రూపాయలు ధర పలుకుతుంటే రైతు బజార్లో 20 రూపాయలు ధర పలుకుతుంది. వంకాయ లోకల్ మార్కెట్లో 24 రూపాయలు ఉంటే రైతు బజార్లో 20 రూపాయలు ఉంది. బెండకాయ లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 26 రూపాయలు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 24 రూపాయలు ఉంటే రైతు బజార్లో 20 రూపాయలు. కాకరకాయ లోకల్ మార్కెట్లో 50 రూపాయల ధర పలుకుతుంటే రైతు బజార్లో 46 రూపాయలు పలుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 54 రూపాయలు ఉంటే రైతు బజార్లో 50 రూపాయలు ఉంది. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 34 రూపాయలు ఉంటే రైతు బజార్లో 30 రూపాయలకు దొరుకుతుంది. క్యాబేజీ లోకల్ మార్కెట్లో 24 రూపాయలు ఉంటే రైతు బజార్లో 20 రూపాయలు ధర పలుకుతుంది. క్యారెట్ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 36 రూపాయలుగా ఉంది. దొండకాయ లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 24 రూపాయలు ఉంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 26 రూపాయలు. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 25 రూపాయలు కిలో ఉంది. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 36 రూపాయలు ఉంది. దోసకాయ లోకల్ మార్కెట్లో 24 ఉంటే రైతు బజార్లో 20 రూపాయలు పలుకుతుంది. సొరకాయ లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 16 రూపాయలు అయితే ఉంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 40 రూపాయలు ఉంటే రైతు బజార్లో 36 రూపాయలు పలుకుతుంది. అరటికాయ లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 16 రూపాయలుగా అయితే ఉంది. చిక్కుడు లోకల్ మార్కెట్లో 90 రూపాయలు కిలో పలుకుతుంటే రైతు బజార్లో 86 రూపాయలు అయితే ఉంది. చామదుంప లోకల్ మార్కెట్లో 34 రూపాయలు కిలో ఉంటే ఇక రైతు బజార్లో 30 రూపాయలు కిలో అయితే ఉంది. ములగకాడ లోకల్ మార్కెట్లో 14 రూపాయలు ఉంటే రైతు బజార్లో 10 రూపాయల ధర అయితే ఉంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో 20 రూపాయలు ఉంటే రైతు బజార్లో 15 రూపాయలు అయితే ఉంది. ఇక బీట్రూట్ లోకల్ మార్కెట్లో 30 రూపాయలు ఉంటే రైతు బజార్లో 26 రూపాయలు అయితే ఉంది. కీర లోకల్ మార్కెట్లో 34 రూపాయలు ఉంటే రైతు బజార్లో 30 రూపాయలు అయితే ఉంది. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 70 రూపాయలు ఉంటే రైతు బజార్లో 66 రూపాయలు అయితే ఉంది. ఇవి ఈరోజు market ధరలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching Agmarks.